హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఈరోజు రాంచీలో పండాలు చూడడానికి వచ్చాము. ఈ పండాలు చూడండి ఎంత బాగుందో. మన సౌత్కి సంబంధించినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి మంటపం లాగా ఈ పండాలను ఏర్పాటు చేయడం జరిగింది. పండాల యొక్క ముఖద్వారాన్ని, ఈ మంటపం యొక్క ముఖద్వారాన్ని సేమ్ సౌత్లో ఉండే విధంగా గుడుల రూపంలో రూపొందించడం జరిగింది. శిల్పకళను కూడా యాజ్ it ఈస్గా ఉట్టిపడే విధంగా తయారు చేశారు. ఇవన్నీ థర్మకోల్తో చేసిన పండాల్. మొత్తం థర్మకోల్ దీంట్లో యూజ్ చేసింది. దీనిపైన ఈవినింగ్ అయ్యే వరకు చీకటి పడగానే కొద్దిగా రామాయణానికి సంబంధించినటువంటి పూర్తి ప్రదర్శన దీనిపైన లేజర్ ద్వారా చేస్తారు. ఇక్కడి నుంచి ఇదో ఇక్కడ నుంచి లేజర్ ప్రదర్శన చేస్తారు నైట్కు. ఇక్కడ చాలా బాగుంటుంది. చాలామంది యూట్యూబ్లో పెడుతున్నారు ఇది. కానీ మేము డే టైంలో ఎందుకు వచ్చామంటే ఇద్దరు పిల్లలను తీసుకొని నైట్ టైంలో ఇక్కడ వస్తే అసలు మేము మళ్ళీ రిటర్న్ పోవడం కూడా కష్టం, చాలా రష్ ఉంటుంది. చూడండి వెంకటేశ్వర స్వామిని ఏ విధంగా ఏర్పాటు చేశారో, చాలా అద్భుతంగా ఉంది. మీకు ఇప్పుడు లోపల కూడా చూపిస్తాను, చూడండి, చూసి ఆనందించండి. చిన్నగానే ఉంది ఈ పండాల్, మరి పెద్దగా ఏం లేదు. కానీ పూర్తి డెకరేషన్ వచ్చేసి మన సౌత్లో ఎలాగైతే గుడులు ఉంటాయో అలా గుడి నమూనా చేశారు. ఇక్కడ చూడండి, ఇదంతా ఫోము ప్లస్ మన దీనిపైన బట్ట లాంటి ఒక ఫినిషింగ్ ఇచ్చారు. అంటే ఆ ఫోమ్ని ఎవరు చించడానికి వీళ్ళని విధంగా ఇగో అన్ని దేవతామూర్తులను ప్రతిబింబించే విధంగా చాలా అద్భుతంగా చేశారు. బంగారు వర్ణంలో తీర్చిదిద్దారు ఈ గుడిని. ఇక్కడ ఉన్నటువంటి దుర్గాదేవి కాళికాదేవి రూపం, ఇక్కడ ఉన్నటువంటి దుర్గాదేవి కాళికాదేవి రూపంలో దర్శనమిస్తుంది. ఇక్కడ వచ్చేసి మన దగ్గర ఎలాగైతే పండాల్ని మనం ఎక్కువ దుర్గాదేవి రూపంలో పూజిస్తాము దేవతని, కానీ ఇక్కడ మనకు వీళ్ళకు కలకత్తా దగ్గర కాబట్టి వీళ్ళు కాళీమాత రూపంలో పూజిస్తారు. చాలా అద్భుతంగా ఉంది. గుడిని చూడండి ఎంత న్యాచురల్గా చెక్కినట్టుగా చేసి పెట్టారు ఈ గుడిని. కానీ ఇది చేయడానికి చాలా ఖర్చు అయిందండి వీళ్ళకి. ఇక్కడ రాంచీలో వచ్చేసి వీటి కాంపిటీషన్ చాలా బాగా జరుగుతుంది. కాంపిటీషన్ అంటే ఇక్కడ ఇలాంటి మంటపాలు ఏవైతే ఉన్నాయో మొత్తం రాంచీ పట్టణం మొత్తంలో వీటన్నిటికీ ఒక ప్రైజ్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఇది ఒక దశమి తర్వాత 2-3 డేస్కి ఒకసారి పేపర్లో అనౌన్స్మెంట్ కూడా ఇస్తారు, ఎవరైతే గెలిచారు ఏందనేది. గెలిచిన వారికి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు కూడా ఉంటాయి. ఈ 3 బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. చాలా అద్భుతంగా ఉంది చూడండి పండాల్లో. దుర్గామాత విగ్రహం చాలా అద్భుతంగా ఉంది. కాకపోతే ఇక్కడ జనాలు వచ్చేసి మేము కూడా ఇక వీళ్ళతో పాటే వస్తున్నాం. కానీ ఇక్కడ వీళ్ళు చాలామంది ఇక్కడ ఈ మంటపాలకు అక్కడ స్టేజ్ ఏదైతే ఉందో స్టేజ్ నుంచి ముందుకు మాత్రమే గర్భగుడిగా భావిస్తారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ మంటపాలలో జనాలు చెప్పులేసుకుని తిరుగుతారు. ఇంకేమో మరి. Thank you for watching.